హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు చూసే ఈ వీడియో చాలా మంచి ఇల్లు అయితే ఈరోజు అమ్మకానికి వచ్చిందండి. అది వివరాలన్నీ నేను ఇప్పుడు తెలియజేస్తాను. దయచేసి నేను చెప్పే ఆడియోని మాత్రమే వినండి. ఈ ఇల్లు వచ్చేసరికి కరెక్ట్గా గాంధీనగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉందండి. గాంధీనగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్, మంచి ప్రైమ్ లొకేషన్. అలాగే కాకినాడకు ఒక బ్యాక్ బోన్ లాంటి ఏరియాలో ఈ ఇల్లు ఉందండి. ఇప్పుడు వివరాలు తెలియజేసే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడైనా మీరు అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అనుకుంటే, మీ సైట్ కానీ మీది ఏ ప్రాపర్టీ అయినా సరే అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను ఫ్రెండ్స్. దయచేసి మర్చిపోవద్దు. అలాగే నాకు చేయవలసిన సపోర్ట్ ఏం లేదు, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా ఒక లైక్ చేసి నాకు హెల్ప్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి ఈ వీడియో మరికొంతమంది చూసే అవకాశం ఉంటుంది, దయచేసి మర్చిపోవద్దు. ఈ వీడియోని మాత్రం మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు నేను వివరాలు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి. కరెక్ట్గా సింహద్వారం ఈస్ట్ ఫేసింగ్. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి తార్ రోడ్డు, అది 50 అడుగుల రోడ్డు అండి. చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. అలాగే మరి ముఖ్యంగా ఏంటంటే 2 గదులు, 2 అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే ఒక పెద్ద హాలు, అలాగే ఒక దేవుడి గది అంటే దేవుడి మందిరం ఉన్నదండి. అలాగే 100కి 100% వాస్తు రీత్యా ఉన్న కిచెను, అలాగే 100కి 100% చాలా బాగా వాస్తు ప్రకారంగా కట్టిన ఇల్లుని నిజంగా కొనుక్కున్న వాళ్ళు చాలా అదృష్టవంతులే అనేసి చెప్తానండి. ఇది చాలా మంచి రేట్లో అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం 1,49,00,000 వరకు చెప్తున్నారండి. అందులో రేటు తగ్గే అవకాశం మాత్రం ఉందండి. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే 1,49,00,000 చెప్తున్నారు కదా, ఈ ఏరియాలో గజం వచ్చేసరికి కరెక్ట్గా 80,000 ఉందండి. ఒక గజం రేట్ వచ్చేసరికి 80,000 ఉందండి. అలా చూసుకుంటే 180 గజాలు ఇంటూ 80,000 చూసుకుంటే 1,44,00,000 రూపాయలు సైట్ వాల్యూ అవుతుందండి. 180 గజాల సైటు 1,44,00,000 రూపాయలు అవుతుందండి. అంటే బిల్డింగ్ కాస్ట్ అయితే పెద్దగా వేయలేదు కదండి. బిల్డింగ్ వచ్చేసరికి 10 సంవత్సరాల పైనే అవుతుందండి. ఇంకా 10 సంవత్సరాల పైనే అవుతుందండి బిల్డింగ్ కట్టి. అందుకనేసి గాంధీనగర్ లాంటి ఏరియాలో ఇల్లు కొనుక్కోవాలి అనేసి అనుకున్న వాళ్ళు, అలాగే ఈస్ట్ ఫేసింగ్ పడుతుంది, వాస్తురీత్యా ఈస్ట్ ఫేసింగ్ పడుతుంది అనుకునే వాళ్ళు దయచేసి సంప్రదించండి. Thank you for watching Guru YouTube TV. Thank you so much. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్.